ఇలా అయ్యనట ఈయనకు సంస్కారం నేర్పిండట.
ఇప్పుడు గా కూబా కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ గారు అన్నది అన్నట్టు వినిపించుడే ఉత్తమం. ఫస్ట్ రా భాష,
కొనమని చెప్పి రెండో కేంద్ర మంత్రి కావన్నా తెలంగాణ, నాకు అర్థం కాదు. చేతగాని దద్దమ్మ.
ఇప్పుడు గా కూ భాష,
సిగ్గుపడాలి ఇట్లా మాట్లాడే పిసగాడి కొడుకులాడు ఉంటే వాడు సిగ్గుపడాలి. పిసగాడి కొడుకే అంటున్నాను నేను, తలకాయలేనోడే. కేంద్ర ప్రభుత్వం మీరు రిఫర్ చేస్తామంటే వద్దన్న కుక్కలు కొడుకేవాడు వాడు తలకాయలున్నాడా తోకున్నాడా మంచిగా గాడిదా?
ఇప్పుడేమో మా భాష.
ఎన్ని టన్నులు కొంటాం తెలంగాణలో అని చెప్పు, అది మొగతనం.
పిల్లలను దూరం పెట్టి ఫీ భాష నుండి జరా.
మరి మీరెందుకు పోతారు కళ్ళ కాడికి? ఏం పీకెతందుకు పోతారు? అదేందో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు.
ఇక సీఎం సార్ వివరంగా చెప్పే చీ చే కా కీ దాసి భాష ఏందంటే,
ఇలా ఈ చేతగాని దద్దమ్మ కేంద్ర ప్రభుత్వం చాలా మంది దుర్మార్గులు, దరిద్రులు, పుట్టచోరుగాళ్ళు, పనికి మాలినోళ్ళు. సిగ్గుందా మీకు? ఇజ్జతమానం ఏమైనా ఉందా? ఇంత అమాయకుల ప్రజలు గొర్రెలా? ముఖం మీద ఉమ్మేసి సిగ్గుండాల. ఈ చిల్లరగాళ్ళు, ఈ కిరికిరిగాళ్ళు, కిరాయగాళ్ళు, సిగ్గు లజ్జ ఏమని ఉంటే
ఇదైనాక నరకుడు, ఇరుసుడు, చీరుడు, నల్సుడు.
నీ మెడలు వంచుగా ఇరుస్తాం, నీ మెడలు నాలుగు ముక్కలు చేస్తాం అనుకుంటున్నావు, జాగ్రత్త. దాన్ని ఫామ్ హౌస్ అడుగు పెట్టి ఆరు ముక్కలు అవుతావు నా కొడుకు అనుకుంటున్నావేమో. ఈ గోకాసులు ఏం లేక నలిసి పారేస్తాం, నాలుగేళ్ళు చీరేస్తాం, జాగ్రత్త.
ఈ నడుమ బే బో భాష కూడా సురువు చేసిండు.
కేంద్ర మంత్రి అడిగితే మా వాడు బేకూఫ్ తప్పు చెప్పిండు అని చెప్పి, నువ్వు ఆల్చం నేను ఆల్చం నీ బొంద నా బొంద కదా అంటే ఎందుకు నాకు అర్థంగా సొలుపురాను.
ముఖ్యమంత్రి సార్ ముంగట పుసుకున్న ప్రతిపక్షం నిపుణులు అన్నామనుకో గీ భాష అందుకుంటాడు.
ఏ విపక్షమా? ఎవడెవడు తలకాయలేనోడు ఎవడు ఎవడు వాడు ఒకటే నీ చెవి నీకులో ఎవడే నిపుణుడు నాకు అర్థం కాదు. ఎవడెవడు తీసుకురాపో. అగ్రికల్చర్ పాలసీ నీకు ఎరక తోక అగ్రికల్చర్ పాలసీ
సమాధానం చెప్పలేని గొట్టు ప్రశ్నలు అడిగితే ఇలేకలకి విజ్ఞానం భాష వినిపిస్తాడు.
నీకు కూడా ఉండాలి కదా జ్ఞానం.
ఓ ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్ని అక్షరాలు ఉన్నాయో కానీ.
ఈయన మన పశ్చిమ ట్రీట్మెంట్కి సంస్కారం నేర్పితే ఎట్లుంటుంది? ఇట్లుంటుంది.
ఎవడా నన్ను మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చినాడు? ఎవరు చెప్పినా? ఎవరు చెప్పినాడు? లంజోడు చెప్పండి. ఎవరు చెప్పినాడు? లంజోడు చెప్పండి. ఎవరు చెప్పినాడు? లంజోడు చెప్పండి.
కేసీఆర్ సంస్కారం నేర్పితే గట్లుంటుంది కేటీఆర్. నరేంద్ర మోడీ గారు ఎక్కడ? ఈ కంచర్ గాడిది గబ్బు గాడిది ఎక్కడ? ఆ గ్రీక్ మైథాలజీలో ఎగిరే గుర్రం ఉంటుంది, మొక్కుతారు. It symbolizes good over evil. గా రేంజ్లో నరేంద్ర మోడీ ఉంటే రష్యా ప్రభుత్వం మెచ్చుకుంటున్నది, పాకిస్తాన్ వాడు మెచ్చుకుంటున్నాడు, అమెరికా వాడు భయపడుతున్నాడు. గా లెవెల్కి నరేంద్ర మోడీ గారు పోతే గీ గబ్బుగాడిది మాష విన్నారు కదా ఇప్పటిదాకా. గా గాడిద అంటే సంస్కారం నేర్పితే ఈ చిన్న గాడిది సంస్కారం నేర్చుకున్నాడట. ఇక వీళ్ళు చెప్పాలి, మనం వినాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.